అందరికీ నమస్తే అండి. నేను మీ VC NEWS రామకృష్ణ మాట్లాడుతున్నాను. ఇప్పుడు విజయనగరం జిల్లా వేపాడ మండలం బొక్కునాయుడుపేట గ్రామంలో, అంటే మారుమూల గ్రామంలో మనం సినిమా పాటల రచయిత ఇప్పటికీ వంద పైగా రీసెంట్గా కోండా సినిమా సినిమా పాటలకు రచయిత రాసి ఉన్నారు. వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఒక ప్రైవేటు స్కూల్లో ఉపాధ్యాయ వృత్తిగా కొనసాగిస్తూ సినిమా పాటలు ఇప్పటికీ వంద పైగానే రచయితలు రాసినటువంటి మన కర్రి రామకృష్ణ గారు, ఆయన మీ రామకృష్ణ లిరిక్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఆయన రన్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఆయనతో మనం మాట్లాడడానికి ఆయన స్వగ్రామం అయినటువంటి బొక్కునాయుడుపేట గ్రామం వచ్చి ఉన్నాం. మరి ఇప్పుడు ఆయనతో మనం కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి రామకృష్ణ గారు, నేను VC NEWS నుంచి మిమ్మల్ని కలవడానికి వచ్చామండి.
నమస్తే అండి. Okay sir,
అదే మీ గురించి తెలుసుకొని వచ్చాం సార్. మీరు ఒక మంచి రచయితగా సినిమా ఎన్నో సినిమా పాటలకి మీరు రచయిత చేసి ఉన్నారు.
thank you sir. అవును సార్,
మీ గురించి తెలుసుకొని వచ్చాం.
అవును సార్, అవును సార్,
మీ గురించి అన్ని విషయాలు మా యొక్క ఛానల్ ద్వారా తెలియపరచండి సార్.
Thank you sir. తప్పకుండా సార్. VC NEWS వారికి, VC NEWS ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం. మీ యొక్క VC NEWS ఛానల్ నేను కూడా అభిమానిని. మీ యొక్క న్యూస్ అనేది చాలా బాగుంటున్నాయి. నేను ప్రతిసారి కూడా చూస్తూ ఉంటాను. మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు.
బాల్యం, చదువు గురించి కొద్ది చెప్పండి.
మాది బాల్యం అంటే విజయనగరం జిల్లా వేపాడ మండలం బొక్కనాయుడుపేట అండి మా స్వగ్రామం. మా అమ్మగారు, నా నాన్నగారు అమ్మగారు కూడా వ్యవసాయ కుటుంబానికి చెందినవారు. మా పెద్దగా నిరక్షరాస్యులు, పెద్దగా చదువుకోలేదు. అటువంటి కుటుంబం నుంచి నేను వచ్చాను. నా యొక్క చదువుకు వచ్చేసరికేమో ఎంఏ, బీఎస్సీ, బీఈడి, బిఎల్ఎస్సి చేశానండి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను.
సాహిత్యం మీద మీకు ప్రేమ ఎలా మొదలైందండి?
సాహిత్యం అనగానే చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మగారు అనేది, మా అమ్మ అమ్మగారేమో రేడియోలో పాటలు అనేవి వింటూ ఉండేవారు. చూడండి, ఆకాశవాణి రేడియోలో ఉంటాయి కదా, అందులో నేను చిన్నప్పటి నుంచి కూడా పాటలు వినడం, ఆ పాటలు నేర్చుకోవడం అనేది జరిగేది. అదే నా పెరిగిన కొలది కూడా అలా సాహిత్యం మీదకి వచ్చింది. నేను బేసికల్గా అయితే బీఎస్సీ బీఈడి బయాలజీ స్టూడెంట్ అండి. ఈ పీజీలోకి వచ్చేసరికి ఈ సాహిత్యం మీద మక్కువతోనే పీజీలో తెలుగు సాహిత్యంలో తీసుకున్నానండి. ఈ సాహిత్యం సైడ్ వద్దామనే ఉద్దేశంతోనే అలా తెలుగులోకి రావడం, తెలుగులో ఒక బుక్స్ రైటర్గా పనిచేయడంతో, తెలుగు ఉపాధ్యాయునిగా కూడా పనిచేయడంతో ఈ సాహిత్యం మీద నాకు ప్రత్యేక అభిరుచి అనేది ఏర్పడిందండి.
అంటే మొదట తెలుగు ఉపాధ్యాయుడిగానే మీరు ప్రారంభమయ్యారు.
తెలుగు ఉపాధ్యాయునిగా బయాలజీ కూడా నాది, బయాలజీ కూడా ఒక సబ్జెక్ట్ అండి. అయినా సరే తెలుగు పైనే నాకు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండడంతో తెలుగు ఉపాధ్యాయునిగా కూడా ఎక్కువగా రన్ చే ఎక్కువగా బోధించడం అనేది జరిగిందండి.
సార్, మీరు మొదట మీరు రాసిన పాట ఏది? అప్పటి స్పందన ఎలా ఉండింది?
నేను మొదటగా రాయడం అంటే ఈ ఎప్పుడైతే ఈ యొక్క సాహిత్యం మీద అభిరుచి అనేది ఉన్నదో, సాంగ్స్ వైపు కూడా వెళ్ళాలనే ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో, ఇలా కొందరు డైరెక్టర్లు వాళ్ళు కనిపిస్తే వాళ్ళు పట్టుకొని అలా అలా వెళ్ళానండి. వెళ్ళేసరికి పినగాడి నుంచి శివ అనే మ్యూజిక్ కంపోజర్ పరిచయం అయింది. ఆ మ్యూజిక్ కంపోజర్ శివగారి ద్వారా అవకాశం అడిగితే ఒక ఉగాది సాంగ్ అనేది నాకు అవకాశం ఇచ్చారండి. అది వేకువ సూర్యుని కిరణంతో అంటూ ఉగాది సాంగ్ ద్వారా నేను యొక్క సాహిత్య నా మార్గం అనేది రెడీ ప్రారంభమైందండి.
మొదట్లో ఎదురైన సవాల్ ఏంటి సార్ అసలు?
సవాలంటే ప్రతి కూడా ప్రతి వృత్తిలో కూడా సవాళ్ళు అనేది ఉంటాయండి. ఆ సవాళ్ళు అధిగమించుకు రావాలంటే ఆ యొక్క ఏదైతే మనం ఎంచుకున్నామో, అంటే నేను సాహిత్యంలో ముందుకు రావాలని కోరుకుండడం వల్ల ఆ సవాళ్ళన్నింటి కూడా తట్టుకుని రావడం, పది మందిని అదే మనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా ఆఫర్స్ కోసం అడగడం, ఎక్కడైతే డైరెక్టర్స్ ఉన్నారో మ్యూజిక్ కంపోజ్ కంపోజర్స్ ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళడం, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడగడం, ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రాధేయపడుతూ ముందుకు రావడం అనేది జరుగుతూ ఉందండి.
సార్, అది అంటే మీ మీరు రాసిన సాంగ్స్ ఎప్పటికప్పుడు వింటున్నామండి. అయితే యాక్చువల్గా వేకువ సూర్యకిరణం ఉగాది సాంగ్ వచ్చిన స్పందన మీ జీవితాన్ని ఎలా మార్చింది?
చాలా బాగుందండి. మొదటి సాంగు ఉగాది సాంగు ఉదా ఉగాది సాంగ్ రాయడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సాంగు కూడా ఈ పినగాడి శివగారు కంపోజ్ చేయడం, అందరూ ఆ సాంగ్ ద్వారా నేను ఎప్పుడైతే ఈ యొక్క యూట్యూబ్లోకి వచ్చానో ఆ రోజు కాడ నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ పాట ఎవరైతే విన్నారో వాళ్ళందరూ కూడా నన్ను పొగడడం, బాగా రాసావు రామకృష్ణ, ఎక్సలెంట్గా ఉంది ఆ పాట అనేది. ఆ తర్వాతే ఈడుకొచ్చిన కళ్ళు పిల్ల ఎదురు చూస్తుంది అందగాడ అంటూ ఇంకో సాంగ్ రాశాను. తర్వాత పచ్చబొట్టు పొడిపిస్తా మామ బామ అంటూ ఇంకో సాంగ్ రాశాను. ఇలా ఈ అవకాశాలన్నీ కూడా ఈ ఉగాది సాంగ్ తర్వాత రావడంతో నాకు చాలా సంతోషంగా ఉందండి.
చాలా బాగుందండి సార్.
అవును
ఇప్పుడు యాక్చువల్గా వందకు పైగా పాటలు రాసి ఉన్నారు.
అవును సార్.
యాక్చువల్గా మిమ్మల్ని ప్రేరేపించే శక్తి ఏంటండి? అంటే వందకు పైగా పాటలు రాయడానికి మిమ్మల్ని ప్రేరేపించే శక్తి ఏమిటి అసలు?
అంటే ఈ సాహిత్యం పైన ఉన్న అభిరుచి అండి. ముందుగా నాకు ఈ పాటలు రాయాలి అనేసి నేను బయాలజీ వాడిని తెలుగు వైపు వచ్చాను చూసారా. ఇంకా చాలా చాలా పాటలు రాయాలి, చాలా సినిమాలకు రాయాలనే కోరికతో ఉండడం వల్ల వందే వందండి లక్ష వరకు కూడా రాయడానికి అనేది ముందుకు వస్తాను సార్.
సార్, అదే ఎక్కడో మారుమూల గ్రామంలో మీరు నివసిస్తూ, అంటే విజయనగరం జిల్లా వేపాడ మండలం బొక్కునాయుడుపేట గ్రామంలో ప్రజెంట్ మీ గ్రామానికి వచ్చి మేము ఉన్నాం కనుక మాకు అంతా తెలుస్తుందండి. ఆ మారుమూల గ్రామం నుంచి మీరు ఒక పక్క వ్యవసాయ కుటుంబంలో జన్మించి వ్యవసాయం చేసుకుంటూ ఒక పక్క ఉపాధ్యాయుడిగా కొనసాగుతూ ఇలాగే సినిమాలకి మీరు పాటల రచయితలు రాయడం చాలా చాలా ఆనందంగా ఉంది. మాకు కూడా చాలా గ్రేట్ అనిపిస్తుంది సార్. సార్ యాక్చువల్గా జానపదం, ఫోక్, ఆధునిక శైలులు మేళవింపి మీరు ఎలా చేస్తారండి?
ఈ చూడండి, సాహిత్యంలో భావానికి అనుగుణంగా సాంగ్స్ ఎక్కువగా రాస్తానండి. జానపదం కూడా మనం రేపు రజనీ కళ్యాణం అనే సినిమాలో ఒక సాంగ్ అనేది రాశాను. అంటే అక్కడ ఉండే మన ప్రజలు ఉంటారు కదండి, వారి యొక్క అభిరుచులకు అనుగుణంగా ఇప్పుడు ప్రజెంటు ఈ చుట్టుపక్కల ఉండే సిచ్యువేషను, ట్రెండింగ్ ఏవే ఎలా ఉంది, దానికి అనుగుణంగా ఆ పాటని కూడా చుట్టుపక్కల పరిసరాలు వర్ణిస్తూ ఈ జానపదం వేలో తీసుకుంటూ సాంగ్స్ రాస్తూ ఉంటాను సార్.
సార్ ఇప్పుడు రజనీ కళ్యాణ్ సినిమా అవకాశం ఎలా వచ్చింది?
రజనీ కళ్యాణం సినిమా అనేది ఈ సినిమాల గురించే నేను వెతుకుతూ ఉన్నానండి. డైరెక్టర్స్ ఎవరైనా కనిపిస్తే వాళ్ళని అడిగి ఒక సినిమాలో నాకు కూడా అవకాశం ఇవ్వండి అని అడిగే తిరిగే సమయంలో సబ్బవరం నుంచి రజనీ గారు, రజనీ కళ్యాణ్ అనే డైరెక్టర్ పరిచయం అయ్యారండి. ఆయనేమో వాళ్ళు ఒక రెండు మూడు సినిమాలు ఆల్రెడీ కూడా తీసున్నారు. మొన్నే రోలుగుంట సూర్య అనే సినిమాని కూడా వాళ్ళ ఫ్యామిలీ నుంచే వచ్చింది.
అవును, ఓకే
ఆయనేమో ఆయన నేను కలిశానండి. కలిసేసరికేమో ఇలా సార్ అని అనగానేమో ఆయన నాకు అయితే మేము రజనీ కళ్యాణం అనే సినిమా తీస్తున్నామండి, మా యొక్క సినిమాలో సాంగ్స్ మీరు రాయండి అనేసి అన్నారు. అనగానే వాళ్ళ సిచ్యువేషన్లు కొన్ని చెప్పారు సార్. ఆ సిచ్యువేషన్ ప్రకారంగా సాంగ్స్ అనేది నేను ఇచ్చాను సార్.
సార్, తాజాగా విడుదలైన గోండా సినిమాలో పనిచేసే అనుభవం ఎలా ఉందండి?
ఈ సినిమాలో అంటే గోండా సర్వాంతర్యామి అనే సినిమాని మన ఈ లోకల్ కుర్రాలేనండి, వంటాకు భాస్కర్ గారు వాళ్ళు అందరూ కలిపి, గో రామకృష్ణ అబ్బాయి వీళ్ళందరూ కలిపి ఒక సినిమాని అనేది మోటివేట్ చేస్తున్నారు, అంటే ముందుకు తీసుకొస్తున్నారు. ఆ సినిమా మాకు పలానా పలానా సాంగ్స్ కావాలి అని అంటూ నాలుగు సాంగ్స్ నాకు అప్పచెప్పారు సార్. ఆ నాలుగు సాంగ్స్ కూడా నేను వాళ్ళకి రాసి ఇచ్చాను. అదే చిల్ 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 చేద్దాం మామ అనే సాంగ్ అనేది నిన్న ఇరవై ఎనిమిదవ తేదీన స్టేజ్ పైన రిలీజ్ చేయడం అనేది కూడా జరిగింది సార్.
సినిమా పాటలు రాయడం, యూట్యూబ్ పాటలు రాయడంలో ఏం తేడా ఉందండి?
సినిమా పాట యూట్యూబ్ అనగానే మనకి మనకు వచ్చిన ఫీల్డ్ అంటూ మనం ముందుగా వెళ్ళిపోతుంటామండి. ఆ సినిమా పాటలకు వచ్చేసరికి వాళ్ళు స్టోరీకి అనుగుణంగా, తర్వాత అక్కడ నాకు ఈ పాట కావాలి, ఈ సిచ్యువేషన్ బట్టి మీరు ఒక సాంగ్ రాయాలి అనేసినేమో అడుగుతారండి. దాని ప్రకారంగా రాయాలి. ఇప్పుడు మనం రజనీ కళ్యాణ్ సినిమా ఉందనుకోండి, ఇక్కడికి వచ్చేసరికి మేము స్టార్టింగ్లో మాకు ఒక సాంగ్ కావాలండి, అది క్లబ్ సాంగ్ కావాలి అనేసి అడిగారండి. అది ఎలా అంటే నలుగురు విలన్స్ ఉంటాం, ఒక క్లబ్ దగ్గర ఉంటాము అనేసి, అంటే నలుగురు విలన్లు కూడా దృష్టిలో పెట్టుకొని సాంగ్స్ అక్కడ రాయడం అనేది జరిగిందండి.
సరే
ఇలా ఉంటాయి సార్.
సార్, ఇప్పుడు ఉపాధ్యాయ వృత్తి మీ రచనపై ఎలాంటి ప్రభావం చూపింది? ఈతరం పబ్లికేషన్లో తెలుగు పుస్తక రచయిత మీ ప్రయాణం గురించి చెప్పండి.
అదే సార్, దాని గురించి ముందుగా చెప్పుకోవాలి. ఉపాధ్యాయ వృత్తి నుంచే ఈ అభిరుచులన్నీ కూడా పుట్టుకొచ్చాయి సార్. ముందుగా నేను ఇంటర్మీడియట్తో స్కూల్లో చెప్పడం అనేది నాకు అనుభవం. అలా స్కూల్లో చెప్పుకుంటూ ఈ విధంగా ఈ యొక్క తెలుగు పుస్తక రచయిత వరకు ఎదగడానికి మా తల్లిదండ్రులు కావచ్చు, మా ఫ్రెండ్స్ కావచ్చు, నా గురువులు కూడా వీళ్ళందరూ ఎంతగానో సహకరించారు. అందులో ముఖ్యంగా పుస్తక రచయితగా నన్ను ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి పొట్నూరు వరప్రసాద్ గారండి. ఆయన నాలో ఉండే కష్టపడే తత్వాన్ని చూసి ఆయన నాకు ఈ అవకాశం ఇచ్చారండి. ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మూడు వందల అరవై పేజీలు పైగా పుస్తకాన్ని నేను ఆయనకి రాసిచ్చాను. ఆయన ఇప్పటికీ కూడా నన్ను పొగుడుతూ ఉంటారు. పొట్నూరు వరప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా ఇప్పుడు తెలియజేస్తున్నాను.
సరే, నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు అందుకున్న సందర్భం మీకు ఏం నేర్పిందండి?
ఇక్కడ ఈ యొక్క ఎప్పుడైతే ఒక టీచర్గా, తర్వాత ఏమో సాంగ్స్ రైటర్గా, తర్వాత డ్రాయింగ్లో అనుభవం ఉంది, పుస్తకాల రచయితగా అనుభవం ఉంది, ఇవన్నీ ఉండగా శ్రీగురు ట్రస్ట్ వారేమో హైదరాబాద్ వాళ్ళు నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డులు అనేది ఇవ్వడం జరుగుతుందండి. అక్కడేమో వాళ్ళకేమో నా రెజ్యూమ్ని పంపించాను. వాళ్ళు పిలిచి నాకు ఇన్ని యాక్టివిటీస్లో మీకు ప్రవేశం ఉంది కనుక మీకు తప్పనిసరిగా మీకు ఒక అవార్డు ఇవ్వాలి అనేసినేమో నాకు నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు ఇచ్చారండి. కరెక్ట్గా ఇప్పటికీ అంటే ఇదే సమయంలో ఇచ్చారు, అంటే జనవరి ముప్పై ఒకటవ తేదీని ఇచ్చారు. నాకు ఇప్పుడు కరెక్ట్గా నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చి కూడా వన్ ఇయర్ అవుతుందండి. ఆ అవార్డు ఇచ్చిన ఆయన గంగారపు మల్లేష్ గారండి, హైదరాబాదు కరీంనగర్ జిల్లా వాసి. ఆయనకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సరే, ఇప్పుడు సినీ రంగంలోకి అంటే యూట్యూబ్ ద్వారా సినీ రంగంలోకి రావాలనుకునే యువతకు మీ సలహా ఏమిటి?
ఒకటండి, సాహిత్యం పైన అభిరుచి పెంచుకోవాలి. అవకాశాల గురించి కూడా ప్రతి క్షణం ప్రతిరోజు కూడా ప్రయత్నం చేయాలి. ఎక్కడైతే అవకాశం ఉందో పెద్ద ముందుగా ఆ యొక్క రంగంలో ఎవరైతే ముందుకు వెళ్ళి రాణిస్తున్నారో వాళ్ళని వెతుక్కుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తొందరపడకుండా కంగారు పడకుండా, అంటే అవకాశం అనేది వస్తుంటాయి, వచ్చినా కూడా కొన్ని సమయం లేట్ అవుతుంటుందండి. అనగా అనగానే ఆ సినీ ప్రపంచం అనేది విశాలమైనది, అది అనుకోగానే అవ్వదు. అనేక రకాలుగా నిర్మాతలు ఉండాలి, హీరోలు ఉండాలి, తర్వాత హీరోయిన్లు, ఇలాంటి పెద్ద అన్ని కూడా ఆ యొక్క ప్రొడక్షన్ టీం అంతా కూడా మనకి సెట్ అవుతే కానీ అవ్వదు. అయిన తర్వాత కూడా ఎకనామికల్గా ప్రాసెస్ ఉంటాయి, ఇలా ఉంటాయి. వీటన్నిటిని కూడా తట్టుకొని నిలబడి ముందుకి సమయ కాలయాపన అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుందండి. ఆ కాలయాపన కూడా తట్టుకొని ముందుకు వెళ్ళి ప్రతి మారు కూడా అంటే నాకు కావాలి అనేసి ముందుకైతే ఎవరు వెళ్తారో వాళ్ళకి అవకాశం తప్పనిసరిగా ఉంటాయి సార్.
రామకృష్ణ గారు, అంటే మీ అనుభవం ప్రకారం చెప్పండి, ప్రతిభ ఉన్న అవకాశం రావడం లేదనుకునే వారికి మీరు చెప్పే మాట ఏంటి?
అండి అది ప్రతిభ ఉండి కూడా పోరాడాలండి ముందుగా. ఎవరికి కూడా మన కాలు దగ్గరికి అనేది ఏ అవకాశం కూడా రాదు సార్. అంటే ఏంటి, ఆ అవకాశం కోసం ఎక్కడైతే ఆ ఛానల్ ఉందో, అంటే ఆ వ్యక్తి ఉన్నారో, అభిరుచి గల వ్యక్తి ఉన్నారో వెతుక్కుంటూ వెళ్ళాలి. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, రజినీ కళ్యాణం సినిమాకి రాస్తాను, ఆయన దగ్గరికి దగ్గర దగ్గర ఒక పదిసార్లు వెళ్ళి ఉంటాను, నాకు అవకాశం ఇవ్వండి, దాన్ని ముందుకు తీసుకువెళ్ళండి అనేసి అన్నట్టుగా. ఇలా మనం పదే మార్లు నాకు కావాలి అని తప్పిస్తే ఏది కూడా సాధ్యం కానిదంటూ లేదండి.
ఆ, ఓకే సార్, thank you అండి. సార్, మీ ఇంత దూరం మీ ఊరు వచ్చి మిమ్మల్ని కలిసినందుకు చాలా మాకు సంతోషంగా ఉందండి. మరి మిమ్మల్ని చాలా మిమ్మల్ని కలవడం కూడా మాకు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మరి భవిష్యత్తులో మీరు మరిన్ని విజయాలు సాధించి అలాగే సినిమా రంగంలో కూడా ఎన్నో గొప్ప రచయితల రచయితగా మంచి అవకాశాలు రావాలి, అత్యున్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా మా VC news channel నుంచి మేము కోరుకుంటున్నామండి.
thank you sir.